హాయ్ అండి, నమస్తే. నేను మీ Madhuri Santosh. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అంటే ఇంకా డిసైడ్ అవ్వలేదండి. కొంచెం ముందెళ్తే ఏమో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము, లేదంటే నైట్ వరకే అలా అయితేనేమో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. ఎందుకు అంటే నైట్ అంటే కొంచెం విలేజ్లోకి వెళ్ళాలి కదా అండి, వెళ్ళడానికి కొంచెం కష్టమవుతుంది అనమాట. నైట్ టైంలో వెహికల్స్ కూడా అంత ఉండవు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామంటే. సో ఈవినింగ్ 6 అరౌండ్ అలా అయితేనేమో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇంకా లేట్ అయితేనేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ మార్నింగ్ లేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. సంతోష్ అయితే మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళిపోయారండి. తను వచ్చే వరకు లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని పెట్టుకోమన్నారు. లగేజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. అలాగే ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్లోకి లెమన్ రైస్ అయితే చేసేసానండి. అండ్ ఇక ఇంకాస్త లగేజ్ ఉంది, అది ప్యాక్ చేసేస్తే ఇక స్నానాలు చేసేసి లంచ్ ప్రిపేర్ చేసేసి తినేసి వెళ్ళాలన్నమాట. ఇక ఎటు వెళ్ళినా కూడా మనమైతే లంచ్ ఇవన్నీ పనులు అయితే తప్పవు కదా అండి. సో అన్నీ ఇంట్లో తను వచ్చేసరికి, సంతోష్ వచ్చేసరికి పనులన్నీ అయిపోగొట్టుకోవాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అంతే. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు అక్కి, హాయ్.
ఇక్కడైతే లెమన్ రైస్ చేసేసాను అనమాట. ఇక లెమన్ రైస్ తినేసి కాస్త ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి ఇక సంతోష్ రాగానే స్టార్ట్ అవ్వాలండి. ఈరోజు సంతోష్ వచ్చేవరకు ఆఫ్టర్నూన్ అవుతుంది. ఆఫ్టర్నూన్ వచ్చేస్తారనమాట. తను వచ్చేవరకు రెడీ అయి ఉండమన్నారు. ఇక బస్లో వెళ్తామా ట్రైన్కి వెళ్తామా ఇక మేము రెడీ అయ్యే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఆ టైంకి ట్రైన్ పాసిబుల్ అయితే ట్రైన్కి వెళ్తామండి. ఇక్కడ చూస్తున్నారు కదా అండి, శ్రీక్షిత తింటున్నప్పుడు అల్లా వీడు డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడండి. కనీసం వాడు తింటాడా అంటే అది లేదు, తీసి పడేస్తూ ఉంటాడు. లేదంటే వచ్చి నా నోట్లో పెడదామనేసి వచ్చి నాకు ఊరికే పెడతా ఉంటాడనమాట, ఏం తిన్నా కూడా. శ్రీక్షితకి ఏంటంటే లెమన్ రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. దాన్ని ఎవరూ డిస్టర్బ్ చేయొద్దండి. తనకి ఇష్టమైన ఫుడ్ తీసుకునేటప్పుడు మాత్రం ఎవరైనా డిస్టర్బ్ చేస్తే గట్టిగా అరిచేస్తుంది.
నాకు ఏంటి అంటే చాలా ఇష్టం అండి లెమన్ రైస్ వచ్చేసి. దాంట్లో తమ్ముడికి తినిపించావే అంటే ఇంకా లేదా నేను ఇందులో నుండి తమ్ముడికి ఇవ్వను అని అనేస్తుంది. మళ్ళీ నా దాంట్లో ఎందుకు నాన్న, నీకు తినేసాయి, అదో సాటిస్ఫాక్షన్ అనమాట, అంతేనా?
ఈరోజు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేయాలి అనేసి ఇంకా డిసైడ్ అవ్వలేదండి. ఫస్ట్ అయితే లెమన్ రైస్ తినేసి తర్వాత చేస్తాను.
అమ్మ అయ్యో
వెళ్ళే వరకు రెడీ అయి ఉండాలన్నమాట. కొంచెం ముందు అయితే ట్రైన్కి వెళ్తామండి, లేట్ అయితే ఇక బస్కే వెళ్ళాల్సి వస్తుంది.
అమ్మ స్పూన్
యాక్చువల్గా ఈ జర్నీ ఎందుకు అంటే
అమ్మ స్పూన్ ఏమైనా ఉందా?
అసలు మేము ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది వ్లాగ్ కంటిన్యూ అయితే చూడండి, స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది.
అమ్మ పెట్టు. అరే మమ్మ పెట్టు.
ఏం కాదులే తినని, వాడు ఏమంటలేడు.
వానికి అస్సలైతే చేతులకు రాదు.
మేము తింటుంటే వాడు వచ్చేసి వాడు కూడా తింటున్నాడు అనమాట.
నాకు ఆకలి అవుతుంది.
వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe my channel అండి. సిట్ డౌన్, కూర్చో, నా దగ్గర కూర్చో. ఎందుకు దాన్ని అట్లా డిస్టర్బ్ చేస్తావు తింటుంటే? అయ్యా అయ్యా హే హే కాదు నాన్న, హాయ్ అనాలి, హాయ్ అయితే అర్థమైపోయిందండి. వీడియో ఆన్ చేయంగానే హాయ్ అని చెప్తున్నాడు అనమాట. నేను ఏదో వీడియో తీస్తున్నాను అనేసి మనకు అర్థమైపోయింది.
శ్రీక్షిత తినడం అయిపోయే వరకు ఇక డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడనమాట ఇలా. సో అకిరాకి ఏంటంటే నేను వాడికి ఉప్మా పెట్టేశానండి మార్నింగే. గోధుమ రవ్వ ఉంటుంది కదా, దాంతో ఉప్మా చేసి పెట్టానన్నమాట. తినేసాడు. ఇక మేము తింటుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ కింద కూర్చుంటే డిస్టర్బ్ చేస్తున్నాడు అనేసి బిన్ బ్యాగ్లో కూర్చొని తింటుందండి శ్రీక్షిత వచ్చేసి. పాపం దాన్ని అక్కడ కూడా సరిగ్గా తిననివ్వట్లేదు. ఊరికే బయటికి వెళ్తాడండి. ఇక డోర్స్ ఓపెన్ చేసి ఉంటే చాలు, ఇక ఎప్పుడు కనిపెడుతూ ఉండాలన్నమాట. ఇక చిన్నపిల్లలు ఉంటాయి, సో అందుకని ఇక డోర్స్ అయితే క్లోజ్ చేశాను. ఏంటంటే మెట్లు స్టెప్స్ ఉన్నాయి కదా అండి, స్టెప్స్ దగ్గరికి నడుస్తూ అలా వెళ్ళిపోతున్నాడు అనమాట. పడిపోతే ఇంకా ఎలా ఉంటుందనేసి నేను ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసి పెట్టాను. మార్నింగ్ లేవగానే కొన్ని డ్రెస్సెస్ ఉంటే అయితే వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. అవన్నీ కాస్త ఆరేయాలండి ఇక్కడ. ఇలా ఆరేసేటప్పుడు అకిరానందన్ స్టెప్స్ వైపు వెళ్ళిపోతాడేమో అని వాడిని కనిపెడుతూ ఆరేస్తున్నాను అనమాట. అండ్ ఎందుకులే అనేసి వాడికి పని చెప్తే వాడే ఏదో ఒకటి నాకు తెచ్చిస్తాడు కదా. తెచ్చి మొన్ననైతే ఆరేస్తుంటే ఏం చేశాడంటే ఒక్కొక్క డ్రెస్ తెచ్చిస్తూ ఉన్నాడు అనమాట. అలా తెచ్చిస్తాడేమో అని చూశానండి. బట్ వాడెందుకు తెచ్చిస్తాడు, వాడికి మంచిగా తేవాలనిపించినప్పుడే తెస్తాడు. ఇక శ్రీక్షిత అనే ఇస్తుంటే నేనైతే బట్టలు అయితే ఆరేసాను. ఇక అకిరా కూడా ఇక నేనున్న దగ్గరే ఉండి ఆడుకుంటున్నాడు అలా. సో మార్నింగే వేసేసాను అనమాట ఈ బట్టలు, ఎందుకంటే మేము వెళ్ళే వరకు ఆరిపోతాయండి. వాషింగ్ మిషన్లోనే 80% డ్రై అయ్యి వస్తాయి కదా. ఇక సంతోష్ వచ్చే వరకు అన్నీ డ్రై అయిపోతాయి.
మొత్తం అనేసి ఇక ఆరేస్తున్నాను. యాక్చువల్గా ఇప్పుడు ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అంటే మేమైతే సమ్మక్క జాతరకి వెళ్తున్నామండి. అకిరానందన్కి హెయిర్ తీయాలన్నమాట సమ్మక్క జాతరలో, అందుకని వెళ్తున్నాము. అత్తయ్య వాళ్ళు మేము అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు నుండి వ్లాగ్స్ అయితే సమ్మక్క జాతరకి వెళ్ళాక కూడా అక్కడ కుదిరితే వ్లాగ్ అయితే తీస్తాను. తప్పకుండా వ్లాగ్స్ అన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక ఎలా ఉంటుందో అండి చెప్పలేనన్నమాట. 22ndకి అలా వెళ్తున్నామండి. 22ndకి అంటే ఆ రోజు దేవుడు వస్తాడు కదా అండి. ఇక ఆ రోజు ఎంత చాలా రష్ ఉంటారు. నేను సెకండ్ టైం అనమాట సమ్మక్క జాతరకి వెళ్ళడం. హ్యాపీ హెయిర్ తీపిచ్చే అప్పుడు వెళ్ళామండి. మళ్ళీ ఇప్పుడు అకీరానందన్ హెయిర్ కోసం వెళ్తున్నాం అనమాట. అప్పుడైతే కొంచెం దేవుడు రాకముందు ముందే వెళ్ళిపోయామండి. బట్ ఇప్పుడు కరెక్ట్ దేవుడు వచ్చే రోజే వెళ్తున్నాము. ఇక ఎంత రష్ ఉంటారో ఏమో. ఇక దేవుడు దయవల్ల దర్శనం అయితే కొంచెం హ్యాపీగా జరగాలి. ఏంటి అంటే పెద్దవాళ్ళం అంటే ఓకే అండి, కానీ పిల్లల్ని ఎత్తుకొని అంత చాలా జనంలో వెళ్ళడం చాలా కష్టం కదా. సో అందుకని ఆలోచిస్తున్నామన్నమాట, ముందే వెళ్తే బాగుండు, బట్ కుదరలేదు ముందు వెళ్ళడం. అందుకని ఇక 22ndకి అయితే వెళ్తున్నాము.
ఇక్కడైతే ఇక బట్టలు ఆరేసేసి ఇక ఫ్రెష్ అప్ అయితే అవ్వాలండి. టైం వచ్చేసి ఇప్పుడు 11 అవుతుందన్నమాట. సంతోష్ వచ్చేసి 3 o'clock వస్తాడు. ఇక పిల్లల్ని రెడీ చేసేసి నేను కూడా రెడీ అయ్యి ఆ టైం వరకు రెడీ అయ్యి ఉంటే అందరం కలిసి వెళ్ళిపోతామన్నమాట. ఇక ఈరోజు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామా అండ్ మా ఇంటికి వెళ్తామా అనేది ఇంకా ఏం తెలియదు అనమాట. సో ఇక్కడ యాపీ ఇస్తుంటే నేనైతే ఆరేస్తున్నానండి. ఇలా చిన్న చిన్న హెల్ప్స్ అయితే బాగా చేస్తుంది యాపీ. ఈ మధ్య చూస్తున్నారు కదా మీరు వీడియోస్లో అయితే, ప్రతి వీడియోలో అయితే యాపీ హెల్ప్ అయితే ఉంటుంది కదా. చిన్న చిన్నగా వెజిటేబుల్స్ కట్ చేయడము అలాంటివి కూడా చేస్తుందండి ఈ మధ్య. కట్ చేయడం అంటే నార్మల్గా ఏమంటారు, చిక్కుడుకాయ తీయడము లేదంటే బఠానీ తీయడము అలాంటివి చేస్తుందండి గుడ్ గర్ల్ లాగా. ఇక ఇది ఉందే చిన్న గల్లీ అంటే ఇందులో వీడు ఎలా తిరుగుతున్నాడో చూస్తున్నారు కదా. హెయిర్ ఆయిల్ పెట్టేశానమాట హెయిర్కి మొత్తం. ఇంకా హెయిర్ ఆయిల్ పెట్టుకుంటే నా ఫేస్ అయితే <laughs> దట్టిగా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and comment. Bye.